Hello friends, welcome to my channel Raji garden vlogs.
మనం ఇంటి దగ్గరే కాకరకాయలని పెంచుకుని వాటిని మనం వండుకుని తినడం అన్నది ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఒకవేళ మనకి గార్డెనింగ్ అన్నది ఇంట్రెస్ట్ ఉండి మనకి ఫ్రెష్గా ఆర్గానిక్గా మనం పండించుకున్న పంటని ఎంజాయ్ చేయాలి అనుకుంటే కనుక మనం మిద్దె తోటలో కాకరకాయ పాదులు పెట్టుకోవచ్చు. కాకరకాయ పెంచుకోవడానికి వాతావరణము అనుకూలించే వాతావరణం ఎలా ఉండాలంటే సన్లైట్ ఉండాలి. ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు సన్లైట్ పడేటట్టుగా ఉండాలి. అలాగే తేమ ఉండి కొంచెం వెచ్చగా ఉండాలన్నమాట వాతావరణం. తర్వాత సాయిల్ మిక్స్ ఎలా ఉండాలంటే మంచిగా వాటర్ పోస్తే వెళ్ళిపోయేటట్టు పోరస్గా ఉండాలి. అలాగే ఫెర్టైల్గా ఉండాలి, అన్ని ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్తో ఉండాలి. తర్వాత ఎక్కువ న్యూట్రియంట్స్ ఉండాలన్నమాట. ఆరు నుంచి ఏడు పీహెచ్ లెవెల్ ఉంటే సరిపోతుంది. దీనికి కావాల్సిన సీడ్స్ని మనం నర్సరీ నుంచైనా తెచ్చుకోవచ్చు, లేకపోతే మనము వాడుకునే కాకరకాయల్లో కొంచెం ముదిరిపోయినవి ఉంటాయి కదా, ఎర్రగా అయిపోయిన కాయలు అవి ఉంటాయి కదా, వాటిలోంచైనా సీడ్స్ తీసుకుని మనం నాటుకుంటే కాకరకాయ పాదు వస్తుంది. సీడ్స్ని మనం డైరెక్ట్గా సాయిల్ మిక్స్ తయారు చేసుకుని ఒక మంచి కంటైనర్, డీప్ కంటైనర్ ఉన్న డెప్త్ ఉన్న కంటైనర్ని తీసుకుని అందులో పెట్టుకుంటే డైరెక్ట్గా మనం సీడ్స్ నుంచి జర్మినేట్ అయిపోతుంది. మనం విత్తనాలు ఒకటి కంటే ఎక్కువ పెట్టుకుంటున్నప్పుడు జనరల్గా ఒకటి కన్నా ఎక్కువ పెట్టుకోవడమే మంచిది, ఎందుకంటే ఇది క్రాస్ పాలినేషన్ అవుతుందన్నమాట. వీటికి వచ్చే పువ్వులు ఫిమేల్ ఫ్లవర్స్, మేల్ ఫ్లవర్స్ విడివిడిగా ఉంటాయి కాబట్టి క్రాస్ పాలినేషన్ అవ్వడానికి మనం రెండు నుంచి మూడు విత్తనాలు అయితే పెట్టుకోవడం మంచిది. అవి కూడా విత్తనాలు పెట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏంటంటే ఒక్కొక్క సీడ్ ఒక ఇంచు లోతులో ఉండేటట్టుగా హోల్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే సీడ్కి సీడ్కి మధ్యలో పన్నెండు నుంచి పద్దెనిమిది ఇంచులు గ్యాప్ అయితే ఉండాలి. ఎక్కువ మొక్కలు పెట్టుకుంటుంటే కనుక మూడు నుంచి నాలుగు అడుగులు దూరంలో ఒక్కొక్క విత్తనం పెట్టుకుంటే వాటి వేర్లు స్ప్రెడ్ అయ్యి ఎక్కువ న్యూట్రియంట్స్ తీసుకోవడానికి, ఎక్కువ కాయలు ఇవ్వడానికి వాటికి స్థలం దొరుకుతుందన్నమాట. ఒకసారి విత్తనాలు మొలకెత్తిన తర్వాత వాటిని చిన్న చిన్నగా కొమ్మలు వస్తూ ఉంటాయి కదా, వాటికి ఆకులు తీస్తూ ఉండాలి, కొమ్మల్ని కట్ చేస్తూ ఉండాలి. సరైన గ్యాప్ ఇవ్వాలన్నమాట. ఒత్తుగా పెరిగిపోకుండా వాటిని గ్యాప్ ఇచ్చుకునేటట్టు, సూర్యరశ్మి కరెక్ట్గా పడేటట్టుగా మనం గ్యాప్ ఇచ్చుకుంటూ ఉండాలి. అలాగే ఇది క్లైంబర్ కాబట్టి, అంటే తీగజాతి మొక్కకు చెందింది కాబట్టి దీనికి ఎక్కువ ఎక్కువ కొమ్మలు వస్తాయి. ఆ కొమ్మలన్నీ కూడా ఒకే చోట బుషిగా అయిపోకుండా వీటికి మనం పాదులు తయారు చేసుకోవాలి.
పాదులు తయారు చేసుకుంటే వాటికి వచ్చే కొమ్మలన్నీ కూడా అవి అల్లుకుంటా వెళ్ళి ఎక్కువ దూరం వరకు అవి స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. అందుకని అందుకని వీటికి పందిర్లు వేయడం చాలా ఉపయోగకరంగా ఉంటాయి. అలాగే నీళ్ళ విషయానికి వచ్చేటప్పటికి వీటికి రెగ్యులర్గా వాటరింగ్ చేయాలి. ఎప్పుడు కూడా సాయిల్ మాయిస్ట్గా ఉండేటట్టు, తేమ ఉండేటట్టు చూసుకోవాలి. కానీ ఎక్కువ నీరు నిలవ ఉండిపోయేటట్టుగా ఉండకుండా ఉండేటట్టు చూసుకోవాలి. పదిహేను రోజులకు ఒకసారి అయితే వాటికి బ్యాలెన్స్డ్ ఫెర్టిలైజర్ కానీ, కంపోస్ట్ కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, లేదా కంపోస్ట్ టీ మనం ఇంట్లో తయారు చేసుకునే కిచెన్ వేస్ట్ నుంచి వచ్చే కంపోస్ట్ టీ కానీ ఇస్తా వాటిని హెల్తీగా ఉండేటట్టు చూసుకోవాలి. బిట్టర్ గార్డు మనం తినడానికి చేదు ఉంటుంది కానీ వీటికి కూడా పురుగులు పడతాయి. పెస్ట్స్ అయితే కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. ఎలా ఎఫిడ్స్, మైట్స్, ఫ్రూట్ ఫ్లైస్ ఇలాంటివన్నీ కూడా వీటికి కూడా వస్తూ ఉంటాయి. వేప నూనె, తర్వాత మనకి ఆర్గానిక్గా వచ్చే పెస్టిసైడ్స్ని వాడుతూ వాటిని కంట్రోల్ చేసుకుంటూ ఉండొచ్చు. జనరల్గా తక్కువగానే మనం చూస్తాము వీటికి పెస్ట్ కంట్రోల్ పెస్ట్ రావడం, కానీ వీటికి కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఫ్రూట్ ఫ్లైస్కి మనము అదే ఎల్లో ప్యాడ్స్, స్టిక్కీ ప్యాడ్స్ అవి వాడచ్చు. మనం మొక్కకి కొంచెం స్పేసింగ్ ఎక్కువ ఇచ్చి సూర్యరశ్మి బాగా తగిలేటట్టుగానే మెయింటైన్ చేయగలిగితే వీటికి వచ్చే పెస్ట్ని కూడా చాలా వరకు మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం. మనం మొక్క పెట్టిన దగ్గర నుంచి ఒక రెండు మూడు నెలలకి మనకి కాకరకాయలు హార్వెస్టింగ్కి రెడీ అవుతాయి. ఇది కూడా చాలా వెరైటీలు ఉంటాయి ఇందులో, కాబట్టి మనకి టైం కొంచెం అటు ఇటు పట్టచ్చు. కాకరకాయలు గ్రీన్గా గట్టిగా ఉన్నప్పుడే మనం హార్వెస్ట్ చేసుకోవాలి. ఒకవేళ పండిపోతే కనుక అవి ఎల్లో కింద తయారైపోయి ఎల్లో అయిపోయి చేదు ఎక్కువ అయిపోతుంది అనమాట. షార్ప్ నైఫ్ యూజ్ చేసి మనం వాటిని సిజర్స్ కానీ యూజ్ చేసి మనం కాకరకాయల్ని కోసుకోవచ్చు. ఈ విధంగా మనం సీడ్స్ని ఇంట్లోనే పెట్టుకొని కాకరకాయని పండించుకుని మంచి ఫ్రెష్ హెల్దీ కాకరకాయలను అయితే మన గార్డెన్ నుంచి డైరెక్ట్గా వండుకుని తినచ్చు అనమాట. మనకి ఇంకా ఎక్కువ మంచి మంచి ప్రోడక్ట్ రావాలి అని అంటే కనుక ఫెర్టిలైజర్స్, ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్, అలాగే మనం గానుగ చెక్క నానబెట్టుకుని వేసుకునే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవన్నీ ఇచ్చామంటే మనకి ఇంకా ఎక్కువ కాకరకాయలు మంచి క్వాలిటీ ఉన్నవి మనం పండించుకోవచ్చు.
ఈరోజు హార్వెస్ట్లో నేను మెంతికూర కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. కొన్ని అయితే పాట్స్లో వేసిన మెంతికూర, కొంచెము కింద మడుల్లో వేసిన మెంతికూరను కూడా నేను హార్వెస్ట్ చేసుకున్నాను. అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనే టెర్రస్ గార్డెన్లో ఆర్గానిక్గా వెజిటేబుల్స్ని, లీఫీ వెజిటేబుల్స్ని పండించుకుంటున్నాను. నేను ఏమేమి కాయగూరలు పండించుకుంటున్నాను, ఎలాగా నేను గార్డెనింగ్ చేస్తున్నానో నా వీడియోస్ని ద్వారా మీకు షేర్ చేసుకుంటూ ఉంటాను. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే నా వీడియోస్ని అన్నిటినీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video. ఈరోజు నేను హార్వెస్ట్ చేసిన కాయగూరలు వంకాయలు, కాకరకాయలు.